జగనన్న గారి ఆదేశాల మేరకు పేద విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసము జగనన్న తీసుకున్న ఈ నిర్ణయానికి మేమందరము చాలా సంతోషంగా సంతోషపడుతున్నాము. ఎందుకంటే పేద బిడ్డలు ఎంత బాగా చదివినా ఈ ప్రైవేటీకరణ చేయడం వల్ల వాళ్ళ బంగారు భవిష్యత్తే పాడైపోతున్నారు. అది దృష్టిలో పెట్టుకొని జగనన్న గారు ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మొదలు పెట్టారు. అదే విధంగా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ అయిన నేను మా అందరి అన్నదమ్ముల అండదండలతో ప్రతి ఒక్కరూ సహకరించి ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి బిడ్డల బంగారు భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈ సంతకాల సేకరణ అనడం కార్యక్రమం జరగడం జరిగింది. ఈ రోజు మనం చూసినట్లయితే యాభై నుంచి యాభై ఎనిమిది వేల నుంచి అరవై వేల సంతకాలు మా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గంలోనే మా మా అన్నదమ్ములందరూ కలెక్ట్ చేశారు. ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన జగనన్న గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదే విధంగా ఈ గవర్నమెంట్ కాలేజెస్ ఇలానే ఉండాలని, ప్రైవేటీకరణ చేయకూడదని, పేద విద్యార్థుల పట్ల బంగారు భవిష్యత్తుని ఎప్పుడు ఇలాగనే ఉండాలని ప్రతి ఒక్క సంతకం చేసిన వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ వీళ్ళందరి ఆశీర్వాదంతో బిడ్డల భవిష్యత్తు బాగుండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.